అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొన్ని వందల సంవత్సరాలు మన దేశాన్ని ముస్లిం రాజులు పరిపాలించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆ ముస్లింల రాజుల కాలంలో వచ్చినటువంటి బ్రిటిష్ సైన్యం వ్యాపారం అనే వంక పెట్టుకొని మన దేశంలో అడుగుపెట్టి మన దగ్గర వస్తువులు కొనుక్కుంటున్నట్టుగా, మనకేదో లాభం చేస్తున్నట్టుగా మనలో ఒకరిగా కలిసిపోయి ఆఖరికి మనల్నే బానిసగా చేసినటువంటి ఒక పెద్ద సైన్యం బ్రిటిష్ సైన్యం. అయితే ఈ బ్రిటిష్ సైన్యాన్ని అంతము చేయడానికి, ఈ బ్రిటిష్ సైన్యాన్ని మన దేశం నుంచి వెళ్ళగొట్టడానికి కొన్ని లక్షల ప్రాణాలు బలయ్యాయి అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. మనం చారిత్రక గ్రంథాలను చూస్తే చారిత్రక గ్రంథాల్లో బ్రిటిష్ వారితో యుద్ధము చేసినటువంటి వారిలో కొన్ని వేల మంది ముస్లింలు, హిందువులు కలిసి మన దేశాన్ని బ్రిటిష్ వారి చేతి నుంచి బయటకు లాగడానికి ప్రాణాలు అర్పించేశారు. అందులో మనం ఎక్కువగా వినే పేరు రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, అలాగే భక్త ఖాన్, గౌస్ మొహమ్మద్, సింగ హరిలాల్ హరిసింగ్. అదేవిధంగా ప్రాణాలు ఇచ్చినటువంటి మరొకరు మునీర్ బేగ్ ముస్లిం అయితే హకీం చంద్ హిందూ, లాలా జయదయాల్ హిందూ అయితే మెహర్ ఖాన్ ముస్లిం, వలీషా ముస్లిం అయితే మహావీర్ హిందూ, ఖాన్ బహదూర్ ఖాన్ ముస్లిం అయితే శోభా రామ్ హిందూ. ఇలాగా కొన్ని వేల మంది హిందువులు ముస్లింలు కలిపి మన దేశాన్ని బ్రిటిష్ వాడి యొక్క చేతి నుంచి బయటికి తీశారు. సోదరులారా, సోదరీమణులారా, వీరందరూ మరి ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు. ఏ విధంగా వీరిని ఉరితీయటం జరిగింది, ఏ విధంగా వారిని కక్ష సాధింపులు చేశారు అంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో వారి మీద కక్ష సాధింపులు ఎలా చేశారు వీళ్ళు, వాళ్ళని ఏ విధంగా అవమానించారు అనేది తప్పకుండా మరొక పార్ట్లో తెలుసుకుందాం. ఏది ఏమైనప్పటికీ మన దేశాన్ని బ్రిటిష్ వారి యొక్క చేతి నుంచి బయటకు తీసుకురావడానికి కొన్ని వేల మంది హిందువులు, కొన్ని వేల మంది ముస్లింలు కలిపి ప్రాణాలు ఇస్తేనే ఈ రోజున మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
పెద్దలారా, పెద్దలారా, ఇది చాలా క్లుప్తంగా కొన్ని విషయాలు నేను చెప్పాను. మీరు గనక ఈ యొక్క చారిత్రక సంబంధించినటువంటి ఈ పుస్తకం ఏదైతే ఉందో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం హిందూ ముస్లిం ఐక్యత, ఇది నసీర్ అహ్మద్ గారు అని చెప్పి చాలా చారిత్రకారులు, చాలా పెద్ద మనిషి ఆయన. ఆయన స్వయంగా నేను ఎప్పుడైతే భీమవరంలో కలిశానో ఆ సమయంలో కొన్ని పుస్తకాలు ఆయన మాకు ఇచ్చారు. పుస్తకాలు చాలా ముఖ్యమైన పుస్తకాలు నేను మా కాలేజీలో, మా పిల్లల కాలేజీలో అక్కడ ఉన్నటువంటి లెక్చరర్కి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే లెక్చరర్స్కి అర్థమైందనుకోండి మాట ఎక్కడికో వెళ్ళిపోద్ది, లెక్చరర్స్కి అర్థమైతే. ఈ రోజున వాళ్ళకు కూడా అర్థం కాక ఏమనుకున్నారంటే ఆ యొక్క ఆ కాలంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు, లేకపోతే ఇప్పుడు చెప్పాను కదా ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గారు, ఇలా వీళ్ళ వరకే స్వతంత్రం కోసం కష్టపడ్డారు. ముస్లిం అనే వాళ్ళకి అసలు లేనే లేదు, అసలు మన దేశం మీద ప్రేమే ఉండదు, అసలు వాళ్ళు ఏం చేయలేదు అన్నట్టుగా ఒక ఆలోచనలో ఉండిపోయారు. అందుకోసమే సోదరులారా, ఈ పుస్తకాలు కావాలంటే మీరు మన నసీర్ అహ్మద్ గారి నెంబర్ నా దగ్గర ఉంది, తీసుకోండి. ఆయన పీడిఎఫ్లు పంపుతారు. ఒకవేళ పుస్తకాలు రప్పించుకోవాలంటే రప్పించుకోండి, పంచడం కోసం చాలా లాభం అవుతుంది. అల్లా తబారక్ తాలా హమ్ సబ్కు కహనే సున్నే జియాదా అమల్ కర్నే కి తౌఫీక్ అతా ఫర్మా దే. ఏ సోదరులు అయితే సున్నత్ చదువుకోలేదో ఆ సోదరులు సున్నత్ అదా చేసుకోండి ఇన్షాల్లా.
అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు పదమూడో తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.